రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల ముందు అభ్యర్థుల ఎంపికలో వ్యూహాత్మకంగా వ్యవహరించిన కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లోనూ మరింత బలాన్ని పెంచుకునే దిశగా అడుగులు వేస్తోంది. లోక్సభ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న హస్తం పార్టీ అభ్యర్థుల ఎంపికలో సామాజిక సమతూకాన్ని పాటిస్తూ గెలుపు గుర్రాలకే ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే టీపీసీసీ తరపున ఎన్నికల వ్యూహకర్త సునీల్ కనుగోలు బృందం ఆధ్వర్యంలో అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా విస్తృత సర్వేలు నిర్వహిస్తున్నారు. అదే సమయంలో ఇంటెలిజెన్స్ ద్వారానూ సమాచార సేకరణ జరుగుతోంది. మరోవైపు పార్టీ అధిష్టానము కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఆధ్వర్యంలో ప్రైవేట్ ఏజెన్సీలతో సర్వేలు చేయిస్తోంది. అయితే ఈ సర్వేల్లో కేవలం టికెట్ కోసం పోటీ పడుతున్న ఆశావాహుల్లో ఎవరు మెరుగైన అభ్యర్థి అన్న అంశానికే పరిమితం కాకుండా వివిధ సమీకరణాలను పరిగణలోకి తీసుకుని అభిప్రాయ సేకరణ చేపడుతున్నారు. రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ నియోజకవర్గాల అభ్యర్థిత్వానికి వచ్చిన దరఖాస్తులపై ప్రదేశ్ ఎన్నికల కమిటీ అభిప్రాయాలు సేకరించిన ఏఐసీసీ స్క్రీనింగ్ కమిటీ వాటిని షార్ట్ లిస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ వారంలో స్క్రీనింగ్ కమిటీ మరోమారు భేటీ కానున్నట్లు చెబుతున్నారు సునీల్ కనుగోలు బృందాలు. డీకే శివకుమార్ ఆధ్వర్యంలోని ప్రైవేట్ ఏజెన్సీలు నిర్వహించిన సర్వే నివేదికలు, ఇంటెలిజెన్స్ నివేదికలను క్రోడీకరించి అభ్యర్థుల ఎంపికపైన కసరత్తు చేపట్టనున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. కాగా అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా సర్వేలు నిర్వహిస్తున్న సునీల్ కనుగోలు బృందాలు ఒక్కో నియోజకవర్గానికి రెండు వందల మంది చొప్పున లోక్సభ నియోజకవర్గాల్లో పద్నాలుగు వందల నుంచి పదహైదు వందల మంది అభిప్రాయాలు సేకరిస్తున్నట్లు చెబుతున్నారు. అయితే ఈ బృందాలు వివిధ కోణాల నుంచి సమగ్ర సమాచారాన్ని సేకరిస్తున్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వ పనితీరుపైన ప్రజల్లో నెలకొన్న అభిప్రాయాలతో పాటుగా ఆయా నియోజకవర్గాల్లో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల బలాబలాలు ఎలా ఉన్నాయన్నది ఆరా తీస్తున్నారు. ఇప్పటి వరకు కనుగోలు బృందాలు సేకరించిన అభిప్రాయాల ప్రకారం రేవంత్ ప్రభుత్వ రెండు నెలల పాలన తీరు పట్ల మెజారిటీ ప్రజలు సంతృప్తినే వ్యక్తం చేశారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల మధ్య పొత్తు కుదిరే అవకాశం ఉందన్న వార్తల నేపథ్యంలో ఆ రెండు పార్టీలు కలిస్తే అది కాంగ్రెస్ గెలుపు అవకాశాలపై ఏ మేరకు ప్రభావం చూపుతుందన్న అభిప్రాయాన్ని ఈ బృందాలు సేకరిస్తున్నాయి. ఆ రెండు పార్టీలు కలిస్తే కాంగ్రెస్ తరపున ఎవరు మెరుగైన అభ్యర్థి అవుతారని ఆరా తీస్తున్నట్లు చెబుతున్నారు. కేవలం కాంగ్రెస్ ఆశావాహులే కాకుండా కాంగ్రెస్ మేతర పార్టీల్లోని నాయకులకు ప్రజల్లో ఉన్న సానుకూలతపైన సర్వేలో భాగంగా సమాచారం సేకరిస్తున్నట్లు చెబుతున్నారు. కేవలం సునీల్ కనుగోలు బృందాల సర్వేలపైనే ఆధారపడకుండా వివిధ కోణాల్లో డీకే శివకుమార్ ఆధ్వర్యంలోని సర్వే బృందాలు ఇంటెలిజెన్స్తో సమాచార సేకరణ జరుగుతోంది. ఈ సర్వేల నివేదికల ఆధారంగా కాంగ్రెస్లో చేరికలు ఉండొచ్చునని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్రంలో కనీసం పద్నాలుగు ఎంపీ సీట్లను కైవసం చేసుకోవాలన్న పట్టుదలతో ఉన్న కాంగ్రెస్ పార్టీ విజయ అవకాశాలు ఉన్న నేతలనే అభ్యర్థులుగా ఎంపిక చేయాలన్న పట్టుదలతో ఉంది.